నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే ఏపీ రాజకీయాలు ఆసక్తికరంగా మారుతున్నాయి. వైసీపీ ఘోర ఓటమితో ఆ పార్టీ నేతలు పక్కచూపులు చూస్తున్నారు. మాజీ ఎమ్మెల్యేలు ఒక్కొక్కరిగా జారుకుంటున్నారు. గౌరవం లేని చోట ఉండలేమంటూ కొందరు, అధినేత నియంత వైఖరిని నిరసిస్తూ మరికొందరు రాజీనామాల బాట పడుతున్నారు. గుంటూరు జిల్లాలో జగన్కు వరుస షాకులు తగులుతున్నాయి. మాజీ ఎమ్మెల్యే మద్దాలిగిరి పార్టీకి రాజీనామా చేసిన కొన్ని గంటల్లోనే వైసీపీలో మరో వికెట్ పడింది. శాసనమండలిలో విపక్ష నేత పదవి వైసీపీలో అగ్గిరాజేసింది. పొన్నూరు మాజీ ఎమ్మెల్యే కిలారి వెంకటరోశయ్య వైసీపీ పార్టీ క్రియాశీలక పదవికి రాజీనామా చేశారు. తన మద్దతుదారులతో ఆత్మీయ సమావేశం నిర్వహించిన రోసయ్య అధినాయకత్వంపై తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. కొందరు పెద్దలు సొంత నిర్ణయాలతో పార్టీని నడిపిస్తున్నారని రోసయ్య విమర్శించారు. వైసీపీలో తాను చాలా అవమానాలు ఎదుర్కొన్నారని ఆవేదన వ్యక్తం చేశారు. గుంటూరు జిల్లాకు చెందిన సీనియర్ పొలిటీషియన్ ఉమారెడ్డి వెంకటేశ్వర్లు వైసీపీలో కీలక నేతగా ఉన్నారు. ఎమ్మెల్సీ కూడా. ఆయన అల్లుడు కిలారి రోసయ్య 2019లో పొన్నూరు నుంచి వైసీపీ ఎమ్మెల్యేగా వ్యవహరించారు. ఉమారెడ్డి కుమారుడు వెంకటరమణను తొలుత గుంటూరు ఎంపీ అభ్యర్థిగా ప్రకటించారు. ఆ తర్వాత రోసయ్యను గుంటూరు ఎంపీ అభ్యర్థిగా బరిలోకి దింపారు. అయితే TDP అభ్యర్థి పెమ్మసాని చంద్రశేఖర్ చేతిలో రోసయ్య ఘోర ఓటమి పాలయ్యారు. ఇప్పుడు మారిన రాజకీయ సమీకరణాలతో రోసయ్య వైసీపీని వీడారు. ఎంతో అనుభవం ఉన్న ఉమారెడ్డి వెంకటేశ్వర్లను పక్కనబెట్టి జగన్ లేళ్ల అప్పిరెడ్డిని లీడర్ ఆఫ్ అపోజిషన్గా నియమించడంపై రోసయ్య తీవ్రంగా తప్పుపట్టారు. సమాజంలో విలువలేని వ్యక్తిని, పార్టీ ఓటమి కోసం పనిచేసిన వ్యక్తిని చేరదీశారంటూ లేళ్ల అప్పిరెడ్డిపై ఘాటైన విమర్శలు చేశారు. 2024 ఎన్నికల్లో గుంటూరు జిల్లాలో వైసీపీ అడ్రస్ గల్లంతైంది. 2019లో ఇదే జిల్లాలో 15 స్థానాలు గెలిచిన వైసీపీ తాజా ఎన్నికల్లో ఒక్క సీటు కూడా దక్కించుకోలేదు. పలు నియోజకవర్గాల్లో అభ్యర్థుల మార్పు, నియోజకవర్గాలు మార్చడం వంటి ప్రయోగాలు పూర్తిగా వికటించాయి. దీంతో ఎన్నికల ఫలితాల తర్వాత పార్టీలో క్రియాశీలకంగా వ్యవహరించిన నేతలు పార్టీని వీడుతున్నారు. ఎన్నికల ఫలితాలు వెల్లడైన కొద్ది రోజుల్లోనే మాజీ మంత్రి రావెల్ల కిషోర్ బాబు పార్టీకి రాజీనామా చేశారు. ఇప్పుడు మద్దాలిగిరి, కిలారి రోసయ్యలు పార్టీకి గుడ్ బై చెప్పారు. గిరి తిరిగి TDP లో చేరేందుకు ప్రయత్నాలు చేస్తున్నట్లుగా ప్రచారం సాగుతుంది. ఇక కిలారి రోసయ్య జనసేనలో చేరేందుకు రంగం సిద్ధం చేసుకున్నట్లు టాక్. గుంటూరు జిల్లాలో మరికొందరు వైసీపీ నేతలు పార్టీని వీడనున్నారనే ప్రచారం అయితే చాలా జోరుగా సాగుతుంది. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరు ఇచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు మీకు అందిస్తాం. ఫ్రెండ్స్, మీరు ఇచ్చిన సపోర్ట్తోనే ఈ రోజు మేము 90Kకి రీచ్ అయ్యామండి. ఈ ఛానల్ని 100K చేయాల్సిన బాధ్యత మీదే, దానికి మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.